ఉగ్రవాదులకి చావు దెబ్బ కొట్టిన మన భారత సైన్యం మీ అందరికీ యాదు ఉండొచ్చు పెహల్గాంలో చాలా వరకు మన హిందువులు అక్కడ తిరగడానికి వెళ్ళినారు చాలామంది హిందువులు ఉండే పేరడిగి ఏ విధంగా ఈ టెర్రీస్టోలు అందరికీ సంపిస్తారు మీరు అందరు కూడా ఆదృష్ణ ఆ రోజే ప్రధానమంత్రి మోదీ గారు ఒక సంకల్పం తీసుకున్నారు ఎట్టి పరిస్థితిలో మా భారతీయుల పైన కాల్పులు జరిపిన ఈ టెర్రెస్టోల్ని నేను ఎడవను ఒక మంచి ఒక సంకల్పం తీసుకుంటాను ఇవాళ చాలా వరకు కొన్ని పాలిటికల్ లీడర్లు మోదీ గారు చెప్తారు ఏం చెయ్యరు చాలా వరకు పొలిటికల్ లీడర్లు కామెంట్ చేస్తారు ఓకే ఈ సమయం రాజకీయం గురించి మనం మాట్లాడదు కానీ ఈ సమయం మన భారత సైన్యం రిజల్ట్ ఏ విధంగా ఇచ్చింది దాని గురించి మనం మాట్లాడదు ఇవాళ ఏ దేశం కూడా ఈ విధంగా యాక్షన్ తీసుకోరు కానీ మన భారత సైన్యం స్వయం ప్రధానమంత్రి గారు కూర్చొని మన భారతదేశ సైన్యంకి ఆదేశం ఇచ్చినారు మీరేం చేస్తారు చేయండి కానీ ఇవాళ మన భారత సైన్యం పాకిస్తాన్లో గుసాంచి టెర్రిస్టర్ అడ్డల పైన అంటే టెర్రిస్ట్ అడ్డ పైన ఏ విధంగా బాంబు దాడి చేసి దాదాపు నైంటీ అబోవ్ టెర్రిస్టుల్ని చంపిస్తున్నారు అంటే మా హిందూ మహిళలు బొట్టు తీసేస్తే మా భారత సైన్యం రిజల్ట్ ఏ విధంగా ఇస్తుంది ఇవాళ మన భారత సైన్యం చూపెట్టింది అదేవిధంగా పహల్గాంలో ఆ టెర్రిస్టోలు భర్తకి ఏ విధంగా చంపినారు మహిళలు ముందు చంపే ముందు ఏం చెప్పినారు వాళ్ళు మోదీకి చెప్పుకోపో ఇవాళ మోదీ గారు చెప్తున్నారు మా రిజల్ట్ ఈ విధంగా ఉంటుందని ఇదైతే ఇది ప్రాబ్లం ప్రారంభం నేనైతే ప్రధానమంత్రి మోదీ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాం పాకిస్తాన్ పైన దాడు పాకిస్తాన్ పైన యుద్ధమే స్టార్ట్ చేయాలి నా ఒక నివేదిక ఎందుకంటే పాకిస్తాన్ ఒక టెర్రరిజం ఫ్యాక్టరీ మనం ఒకటే చోటి చోటుకి దాడి చేసినాం కొన్ని ఆతంకి టెర్రరిస్టోలు చనిపోయినారు కానీ ఇవాళ ప్రతి ఒక్క పాకిస్తాన్ కోనా కోణాలో టెర్రరిస్టోలు తయారవుతున్నారు అందుకోసం ఇప్పుడు ఒక మంచి సమయం ఇవాళ భారతదేశం అందరు కూడా అనుకుంటున్నారు ఇప్పుడు పాకిస్తాన్తోని అటు ఇటు మనం ఒక యుద్ధం చేసుకోవాలని అందరు కూడా అనుకుంటున్నారు అందుకోసం ప్రధానమంత్రి మోదీ గారితో ఉన్న ఒక నివేదిక యుద్ధం స్టార్ట్ చేయండి పాకిస్తాన్ మొత్తం ఖతం చేయండి అది నేను మోదీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను